కావాలంటే విశ్వాసములో స్థిరముగా ఉండాలి. దేవునికి స్తోత్రములో. మూడో మాట కూడా చదవండి, నేను ముగించేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము.
కావున ఆపేక్షించుచు నా ప్రియ సహోదరులు, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి.
కావున నేను ఆపేక్షించుచు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండాలి.
స్థిరులై ఉండుడి. ఉండుడి.
ఇక్కడ ఏమై ఉండాలంట? ప్రభువునందు మనం ఏమై ఉండాలంట?
స్థిరులై
స్థిరులై ఉండాలి. సిరి సంపదలు కలిగి ఉండాలి అంటే స్థిరులై ఉండాలి. స్థిరులై ఉండాలి. ఎవరినందు? ప్రభువునందు మనం ఎలా కనపడాలంటే ఆ పలానా వ్యక్తి అనగానే ఎవరైనా ఏదైనా మాట్లాడితే పక్కన చెప్పలే, ఏం తెలుసు నీకు? ఒకప్పుడు ఆ వ్యక్తే, కానీ ఇప్పుడు ప్రభువులో బలపడ్డాడు, ప్రభువులో స్థిరపడ్డాడు, బాప్తిస్ము పొందుకున్నాడు, మారు మనసు పొందాడు, ప్రాచీన సమాధిని పాతి పెట్టాడు, నవీన స్వభావము కలిగి యేసులో నిలబడ్డాడు. సాక్ష్యం చెప్పాలి. అతను బ్రతుకు మార్చుకున్నాడు, ఆయన బ్రతుకు మార్చుకుంది. ఇప్పుడు ఎవరు అనుకుంటున్నావు? పరిశుద్ధురాలు. పరిశుద్ధుడు. ఎలా పరిశుద్ధులయ్యారు? వారు జీవము కలిగిన నజరేయుడైన యేసును తెలుసుకున్నారు, బ్రతుకులు మార్చుకున్నారు, జీవితాలను బాగు చేసుకున్నారు. అవును, ఒకప్పుడు పాడైపోయిన స్థితి, అందరూ అసహించుకున్న జీవితమే, అందరూ చీయన బ్రతికే. కానీ ఇప్పుడు ప్రభువునందు వారు స్థిరులై ఉన్నారు, ప్రభువులో స్థిరపడ్డారు, దేవుని కొరకు బ్రతుకుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎవరి కోసం బ్రతుకుతున్నారంట? ఒకప్పుడు లోకం కోసం బతికారు, పాపం కోసం బతికారు. ఇప్పుడు అలా లేదు, దేవుని కోసం బ్రతుకుతున్నారు, దేవుని మహిమ కొరకు బ్రతుకుతున్నారు, దేవుని రాజ్యము కొరకు బ్రతుకుతున్నారు. ఎవరు వాళ్ళు? నా ప్రియ సహోదరులారా, నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా. ఇప్పుడు దేవుడు నన్ను ఎలా ఉన్నారంట? ఒకప్పుడు ఎలా ఉన్నారు?
ఇప్పుడు ఎలా ఉన్నారు? స్థిరులై వాళ్ళు స్థిరముగా ఉన్నారయ్యా, మంచిగా బ్రతుకుతున్నారయ్యా, అనేకులను ప్రభు వైపు తిప్పుతున్నారయ్యా, ప్రభు వైపు నడిపిస్తున్నారయ్యా. వాళ్ళు చూడు, వారి మాట తీరు చూడు. ఒకప్పుడు వారి మాట బాగోలేదు, ఒకప్పుడు వారి చూపు బాగోలా, ఒకప్పుడు వారి నడక బాగోలా. ఇప్పుడు చూడు, వారి మాట చూడు, వారి చూపు చూడు, వారి నడక చూడు, వారి ప్రవర్తన చూడు, దేవునిలో ఉన్నారని సాక్ష్యం పలకాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని సంఘమా, విశ్వాసమందు ఏమై ఉండాలంట? నిలకడగా ఉండాలి, స్థిరులుగా ఉండాలి, స్థిరమైన వారుగా ఉండాలి. ఉందామా? ప్రణవించండి, కళ్ళు మూసుకోండి. విశ్వాసమందు ఎక్కడైనా ఒకరు తప్పిపోయారేమో, దేవుని సన్నిధిలో సరి చేసుకొని ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన వాక్యం కొరకు మీలో.